చతుర్భుజాం త్రినయనాం కమలాసన సంస్థితాం త్రిశూలం పానపాత్రం చ గదాం చుప్పాం చ బిభ్రతీం బింభోశ్చంబుకంబుకంఠం చ సామపీన పయోధరాం పీతాంబరామదగరణాం ధ్యాయేత్ బ్రహ్మస్థన దేవతాం. అమ్మవారి యొక్క వైభవం గురించి మనం తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నంలో నాలుగో ఎపిసోడ్లోకి నాలుగో భాగంలోకి అడుగు పెడుతూ మీ అందరికీ రాజశ్యామల అమ్మవారి యొక్క వైభవం, అమ్మవారి యొక్క అనుగ్రహం లభించాలని ఈ పూట కార్యక్రమాలు దీక్షా సంబంధమైనటువంటి యొక్క హోమాలు అవన్నీ పూర్తి చేసుకొని మధ్యలో కాస్త ఈ వీడియో చేయాలి, అమ్మవారు నా చేత పలికించేటువంటి యొక్క అమ్మవారి యొక్క వైభవాన్ని నా శక్తి మేర అమ్మవారు పలికించినటువంటి యొక్క అమ్మవారి యొక్క వైభవాన్ని తెలియచేసేటువంటి ఒక ప్రయత్నం. రాజశ్యామల అమ్మవారి యొక్క వైభవం వర్ణించడానికి వీలు లేనటువంటిది. అద్భుతమైనటువంటి ఒక ఫలితాలు వస్తాయని చెప్పేస్తానని అనుకున్నాం. అదే మాదిరిగా అమ్మవారిని ఎవరైతే సాధన చేస్తూ ఉంటారో ఆ సాధన ఫలితము రావటము అంటే వారికి ఎక్కడైతే సాధన చేస్తూ హోమాలు, పూజలు, పీఠం పెట్టి యంత్రార్చన చేస్తూ ఉంటామో అక్కడికి ఖచ్చితంగా రామచిలకలు అర్చన అయిన తర్వాత తప్పకుండా సంచారం చేస్తాయి. ఏదో ఒక సమయంలో ఎక్కువగా రామచిలకలు తిరుగుతూ ఉంటాయి. మీరు బాగా గమనించవచ్చు. మీరు సాధన చేస్తే ఆ సాధన చేసే ముందు చూసుకోండి, ముందు వాతావరణం, అక్కడ రామచిలకలు ఉంటున్నాయా లేవా, ఉంటే వాటి యొక్క మరి అవి మన ఇంటి వరకు వస్తున్నాయా సాధన చేసేటంత వరకు, అంతకుముందు లేదు దూరంగా ఉంటున్నాయా, ఇలా గమనించండి. ఖచ్చితంగా మీరు రాజశ్యామల అమ్మవారి సాధన చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం చేత చిలకలన్నీ వచ్చి అమ్మవారి గురించి చెప్తూ ఉంటేనే, ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేసాము, ఇప్పుడు ఎక్కడా లేవు, కనిపిస్తుంది కదా. అమ్మవారి గురించి మనం చెప్తున్న తర్వాత నా నమ్మకం ఏంటంటే అమ్మవారి గురించి చెప్పే లోపు ఏదో ఒక నిమిషంలో చిలకలు వస్తాయి. ఇప్పుడైతే ఎక్కడా లేవు, చూడండి, ఎక్కడ నిర్మానుష్యంగా ఉంది, ఎక్కడా లేదు కదా. ఇప్పుడు అమ్మవారి యొక్క వైభవం గురించి మాట్లాడే లోపు అమ్మవారి యొక్క మహత్యం ఆవిడే ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఆవిడ గురించి చెప్పుకుంటున్నప్పుడు తప్పకుండా చిలకల రూపంలో మనకి ఆవిడ ఆశీస్సులు ఇస్తుందని నేను భావిస్తున్నాను, నమ్ముతున్నాను. మీరు కూడా సాధన చేస్తే అనుభవం ఇప్పటికిప్పుడే లైవ్ ద్వారా మీకు తెలుస్తుంది. ఇక అమ్మ వైభవంలోకి వచ్చినప్పుడు నిన్న మనం ఎపిసోడ్లో చెప్పుకున్నాం అనమాట. ఏమని? ఎటువంటి కార్యక్రమాలు, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఏవి జరగాలన్నా కూడా అమ్మవారి యొక్క ఆజ్ఞ లేకుండా అమ్మ నామజపం కానీ, అమ్మవారి యొక్క విద్య మాతంగి మహావిద్య ఏదైతే ఉందో అది పారాయణ కానీ, మాతంగి మహావిద్య, రాజశ్యామల మహావిద్య ఇవి పారాయణ చేసి లేదా రాజశ్యామల మూలమంత్ర అనుష్ఠానం చేసి సంకల్పం చేసినటువంటి ఒక కార్యక్రమం ఒక మాదిరిగా ఉంటుంది. ఒక కార్యక్రమం దేదీప్యమానంగా జరగాలి అంటే ఖచ్చితంగా రాజశ్యామల అమ్మవారి యొక్క అనుష్ఠానము, ఆ కార్యక్రమంకి కావలసిన ద్రవ్యాలు, మానవ ప్రయత్నం అయిపోయింది. ఒక ప్రాజెక్టు చేయాలనుకుంటున్నాం, ఒక యాగం చేయాలనుకుంటున్నాము. అది ఒక యాగమే కానివ్వండి, ఒక వ్యాపారమే కానివ్వండి, ఒక ఉద్యోగ ప్రయత్నమే అవనివ్వండి, అన్ని ప్రయత్నాలు అయిపోతాయి. అయిన తర్వాత అమ్మవారి యొక్క నామస్మరణ, అమ్మవారి యొక్క జపం చేయటం ప్రారంభం చేయండి. అక్కడ కావలసినటువంటి యొక్క ఏ అవసరం ఉందో ఆ అవసరం అమ్మవారు తీర్చేస్తుంది. యాగం చేసే సమయంలో నా స్వ అనుభవాలు తెలియచేయాలని నేను సంకల్పం చేశాను కదా. ఇప్పుడు కోటి మోదక యాగము అనేటువంటిది చాలా ఖర్చుతో కూడిన కార్యక్రమం. నూట ఎనిమిది మంది ఋత్వికులు కంచి కామకోటి పీఠం నుండి విచ్చేశారు. వచ్చిన వాళ్ళందరూ కూడా, ఏమయ్యా నీ దగ్గర ఇక్కడ చూస్తే ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది, యాగం చేయటానికి సంకల్పం చేశావు, ఇంతమంది ఋత్వికుల్ని తీసుకొని వచ్చావు, మరి వాళ్ళందరికీ ఇవ్వవలసినటువంటి ఒక సంభారాలేంటి, చేయవలసిన కార్యక్రమం ఏంటి, మా మా విషయం పక్కన పెట్టు, కార్యక్రమం నిర్వహణ ఎలాగా, ఏదో కొంత డబ్బు పెట్టుకుని ఈ కార్యక్రమం చేయాలంటే ఇంత కార్యక్రమం. అదిగోండి అదిగోండి వచ్చిందా లేదా రామచిలక? ఇక్కడే ఉన్నా, నీ గురించే చెప్తున్నా. ఇదిగో అమ్మవారి నిదర్శనం కనపడిందా లేదా? ఒకటే రామచిలక తిరుగుతుంది ఇక్కడ. ఇది అమ్మవారి యొక్క వైభవం. వస్తుందంతే పిలిస్తే. అయితే ఈ క్రమంలో అసలు చూడండి ఎక్కడా లేవు, అదొక్కటి వచ్చి చేసింది. ఇంకా అమ్మవారి గురించి చెప్తూ ఉంటే అన్నీ వస్తాయి గుంపులు గుంపులుగా, అసలు మామూలుగా ఉండదు. ఇంకా చూద్దురు కానీ నేను అమ్మవారి గురించి చెప్తూ ఉంటే ఆవిడ, అందుకే అమ్మవారు అర్చన, ఆవిడకి అర్చన అంటే ఎంత ఇష్టమో ఆవిడ గురించి చెప్పడం అంటే. ఊరికనే అమ్మవారు ఏ దేవత అయినా కూడా భక్తికి లొంగిపోతుంది, అది గమనించాలి. సరే, అమ్మవారి గురించి చెప్తున్నాను. ఇప్పుడు ఆ యాగానికి కావలసినటువంటి ద్రవ్యాలు ఇవన్నీ ఎలా మెయింటెనెన్స్ చేస్తావా, నీ దగ్గర ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది అంటే, గురువుగారు చెప్పినటువంటి ఒక అస్త్రశస్త్ర విద్యలు ఉన్నాయి. అవి నిజంగా ఆ గురువుగారు వీడి కార్యక్రమాలు చేయగలుగుతాడని శిష్యుడిగా నా మీద ఉన్న విశ్వాసంతో మా గురువుగారు కామాక్షి శ్రీ విద్యాపీఠం అమ్మ అమ్మగారు గురువుగారు వారి కుటుంబం, ఇప్పుడు ప్రస్తుతం ఆ స్థానంలో బాబీ అన్నయ్య, లలితక్క, వీళ్ళందరూ కూడా నిజంగా కొంతమంది కారణ జన్ములు. అంటే అమ్మవారు వాళ్ళలో ఆ ఉపాసన మార్గంలో అమ్మవారు వాళ్ళకి పిలిస్తే పలుకుతుంది. అలాంటి పూర్వజన్మ సుకృత ఫలితం వల్ల నాకు అట్లాంటి అద్భుతమైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ విధంగా గురువులు లభిస్తూ ఉంటారు. మనం ప్రయత్నం చేస్తే అమ్మవారు నిర్ణయిస్తుంది. అట్లా కామకోటి పీఠ సాంప్రదాయంలో ఈ కార్యక్రమాలు చేస్తున్న నాకు అమ్మవారే దారి చూపిస్తుందని చెప్పేసి అని ప్రయత్నం చేస్తే యాగం చాలా కఠినంగా జరుగుతూ ఉంది. అమ్మా మీరు రావాలి, మీరు వస్తే యాగం జరుగుతుంది నాకు నమ్మకం అని చెప్తే, అప్పుడు అమ్మగారు ఓపిక చేసుకొని పీఠం నుండి బాబీ అన్నయ్యతో సహా అక్కడికి పీఠంకి పీఠం నుండి యాగంలోకి రావటం జరిగింది. అన్నయ్య, ఈ కార్యక్రమం ఇలా జరగాలి అంటే ఇది రహస్యం అయినా చెప్తున్నాను. ఇది నేను ఇట్లా యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రకటితం, గురువు ఆజ్ఞ లేకుండా బయటకు చెప్పకూడదు. కానీ అమ్మవారి వైభవం తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో అమ్మవారి వైభవాన్ని తెలియచేస్తున్నాను కాబట్టి అది తప్పని పరిస్థితుల్లో నేను ఈ విషయాలు అమ్మవారి గురించి నలుగురికి తెలియాలి, భక్తులకి, సాధకులకి, అందరికీ అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇక అమ్మవారి గురించి సాధన చేస్తూ ఉండగా అమ్మవారు ఆ రూపంలో వచ్చి అమ్మగారి రూపంలో చెప్పింది ఇలా చేయని. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడిక్కడే తిరుగుతాయి. ఇంకా చెప్తున్నా, ఆ ఆనందం అమ్మవారి గురించి అనుభవించేటువంటి అమ్మవారి యొక్క వైభవం గురించి చెప్తున్నప్పుడు ఆ వచ్చేటువంటి యొక్క ఫలితాలు చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది. సరే, అమ్మగారు చెప్పారు, అమ్మగారు బాబీ అన్నయ్య నువ్వు ఇది చేయి నాన్న, ఇది తప్పకుండా రిజల్ట్ వస్తుంది అని. యాగముకు రేపొద్దున హోమం చేయాలి అంటే కేజీ ఆవు నెయ్యి లేదు, దరిదాపుగా అన్నదానం చేయాలంటే ఒక వెయ్యి మంది రోజు అన్నదానానికి వస్తున్నారు, ఎలా ఏంటి అన్న సమయంలో ఈ సాధన మొదలుపెట్టిన తర్వాత కావలసినటువంటి ఒక ధనము, ద్రవ్యము, సంభారాలు అన్నీ వచ్చాయి.
ఎలా వచ్చాయంటే ఇప్పుడు రామచిలకలు రాలా, నేను వీడియో స్టార్ట్ చేసే ముందు వస్తుంది ఇక్కడికని చెప్పి, ఎక్కడ మరి మనం మన దగ్గర నుంచే కదా వెళ్ళింది. ఇక్కడ సాధన చేస్తూ ఉంటాను నేను. అందువల్ల ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, యాగం పూర్తి అయ్యి ఆ కార్యక్రమానికి కావలసిన సకల సంభారాలన్నీ వచ్చినాయి. సర్వరాజవశంకరి కదా, రాజులు వచ్చినారు, మంత్రులు. అసలు అసలు ఆ మంత్రంలో ఏం చెప్పారు? సర్వరాజవశంకరి, సర్వస్త్రీ పురుష శంకరి, సర్వదుష్టమృగ శంకరి, సర్వసత్వ శంకరి, సర్వలోక శంకరి అని. అసలు ఆ దేవాలయంలోకి ఎవరు రారు. అది అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఎప్పుడు ఏదో ఒక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ హైవే పక్కన ఈ యాగాలు చేసిన తర్వాత ప్రమాదాల యొక్క శాతం తగ్గింది, పూర్తిగా ప్రమాదాలు తగ్గిపోయినాయి. అమ్మవారి వైభవం నా స్వానుభవంలో అమ్మవారి గురించి నిన్న చెప్పాం కదా, ఏ కార్యక్రమం జరగాలన్నా యాగంలో రాజశ్యామల చేస్తే కావలసినటువంటి ఒక ఫలితాలు అద్భుతంగా వస్తాయి అని. అలా అమ్మవారి యొక్క అనుగ్రహం, అమ్మవారి కోసం పరితపించేటువంటి వాళ్ళకి తప్పకుండా ఆ నిదర్శనం మనకి కనిపిస్తుంది. ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి ఒక ఫలితాలని మనం పొందడానికి సద్గురువులను ఆశ్రయించి మనకి ఏ కామ్యం ఉంటే ఆ కామ్యాన్ని సంకల్పంలో చెప్పుకొని అమ్మవారి గురించి పదే పదే పరితపిస్తూ ఉంటే ఆ రామచిలకలు ఎలా అయితే మనకి సాధనా మార్గంలో ఎలా అయితే వస్తున్నాయో ఆ సాధన సంపద అది గురుకృప. మనం నిజంగా మనం రామేశ్వరం వెళ్ళనివ్వండి, అటు మధురై వెళ్ళండి, లేదు మన అన్నవరం రమాసహిత సత్యనారాయణ స్వామి వారి సన్నిధానం, ఎక్కడికైనా వెళ్ళండి, ఆ క్షేత్రంలో సత్యం ఉంది అంటానికి నిదర్శనం ఏంటంటే, ఏ దేవాలయంలో అయితే రామచిలకలు వచ్చి వాలుతాయో, ఏ సాధకుడి ఇంటిపైన రామచిలకలు వచ్చి వాలుతాయో, ఇక అమ్మవారి యొక్క కరుణా కటాక్షము, మంత్రసిద్ధి, అమ్మవారు పిలిస్తే పలుకుతుంది అంటానికి అది నిదర్శనము. ఎటువంటి యజ్ఞయాగాది క్రతువులైనా కూడా ఆ మాదిరిగా నిర్వహించేటువంటి యొక్క శక్తి సామర్థ్యాలు, లోకానికి ఉపయోగపడేటువంటి ఒక మంచి మంచి కార్యక్రమాలు ఈ ఉపాసన ద్వారా చేయవచ్చు.
ఇక మరొక ఎపిసోడ్లో అమ్మవారి గురించి ఇంకా మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూజా కార్యక్రమానికి ఆలస్యం అవుతుంది. జయ జయ శంకర, హర హర శంకర. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి మంచి స్పందన ఇస్తున్నారు. అమ్మ ఆశీస్సులతో, అమ్మ ఆజ్ఞ ప్రకారంగా నిర్మాణం జరిగే రాజశ్యామల సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయం నిర్మాణం మహాసంకల్పం ఏదైతే ఉందో ఇందులో ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములై అమ్మవారి యొక్క మరి ఆలయ నిర్మాణంలో మీరందరూ ముందు చేయవలసింది ఏంటంటే ఉపదేశం తీసుకొని అమ్మవారి యొక్క నామస్మరణ, అమ్మవారి యొక్క జపం ఆలయం పూర్తవ్వాలని చెప్పేసి అందరికి భక్తులందరికీ ఉపదేశం ఇస్తున్నాము. మీరు ఈ పీఠంలో కంచి కామకోటి పీఠ సాంప్రదాయంలో నిర్వహించే శ్రీదేవి శ్రీ విద్యాపీఠం సత్తుపల్లి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఆ దీక్షను మీరు కూడా తీసుకొని యాగంలో పాల్గొని మీకు మీకు వ్యక్తిగతంగా ఉండబడేటువంటి ఒక కోరికలు తీర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ప్రత్యక్షంగా రాలేనటువంటి వాళ్ళు మీరు మీ వివరాలని నాకు నా యొక్క నెంబర్కి double nine four double eight nine seven six five two ఈ నెంబర్లకు వాట్సాప్ చేసినట్లయితే నేను వీలు చూసుకొని తిరిగి కాల్ చేయడం జరుగుతుంది. పదే పదే నేను దేవాలయంలో కూడా అర్చన చేసే సమయంలో అక్కడ కూర్చుంటే భక్తులు ప్రతిదీ వాళ్ళకు ఉండబడే ధర్మ సందేహాలు అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు సాధనకి ఆ జపం చేసేటప్పుడు మాట్లాడుతూ ఉంటే దానిపైన అమ్మ ఆ సాధన పైన శ్రద్ధ తగ్గుతుందనే ఒక భావనతో నేను ఎక్కువగా ఇంటి దగ్గరే ఈ యొక్క జపాన్ని చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాను. ముందు చెప్పాను కదా, యాగానికి ముందు అక్షర లక్షలు జపం చేయాలని. సో ఆ సంబంధించినటువంటి ఒక కార్యక్రమానికి మనమందరం కూడా మీరు కూడా మీ గోత్రనామార్చనతో చేసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరికీ లభిస్తుంది. జయ జయ శంకర, హర హర శంకర, కాంచీ శంకర, కామకోటి శంకర.